రెండున్నర కోటి బిల్లు అయితే మొత్తం పనికి పది శాతం అడిగి వాళ్ళని తరిమేశావు. ఈరోజు నేను చంద్రమోహన్ రెడ్డి పని చేయలేదు, నేను చేసి దాన్ని ఓట్లు అడుగుతాను అన్నావు. ఈ ఐదేళ్ళు నువ్వు దాంట్లో పనే చేయలే, నీకు ఓట్లు అడిగే హక్కు లేదు. నువ్వు దోచుకోవటం దాచుకోవటం తప్ప. నేను చెప్పాను మూడు వేల కోట్లు లెక్కలిస్తా. అక్కడ కృష్ణపట్నం ఆ టోల్ గేట్ మాఫియా దగ్గర నుంచి భూముల దగ్గర భూముల కుంభకోణం, అతి భారీ కుంభకోణం. అక్కడ బూడిదకి టన్ను కింద టిప్పర్ కింద వసూలు చేయటం మూడో భారీ కుంభకోణం. నాలుగు ఇంకా గ్రావెల్ దగ్గర నుంచి అక్కడ white stone, quartz quartz Marupuru, Varadapuram, I mean ఇంకొక ప్రభగిరిపట్నం, ఇవన్నీ అన్ని గ్రామాల్లో భారీ దోపిడీ చేశావు. నువ్వు జనం గురించి పట్టించుకోలే. ఇప్పుడు ఆడు చెప్తున్నారు ఈ వీరంపల్లి గ్రామంలో దాదాపు చాలా ఇళ్ళకి పదేళ్ళు ఇరవై ఏళ్ళు భూస్వాములకి వాళ్ళ సొంత ఇళ్ళకి డబ్బులు వేసావు. ఇక్కడ పేద ఎస్సీకి బేస్మెంట్ అయితే పని ఆపేసేసావు. ఎన్ని ఎన్ని అతిపెద్ద భారీ కుంభకోణం ఇక్కడ గృహ నిర్మాణ శాఖలో జరిగింది. గృహ నిర్మాణ శాఖలో నేను పోయి వరిగొండలో కళ్ళ కట్టేటట్టు చూపించా అక్కడ జరిగిన కుంభకోణం. అందుకని నీకు మనసు లేదు, మానవత్వం లేదు, పేదోళ్ళంటే ప్రేమ లేదు, పేదోళ్ళంటే ప్రేమ లేదు. మేము చేయగలిగినంత సాయం చేస్తాం, అందరికి చేయలేకపోవచ్చు. అన్యాయం మాత్రం మా జీవితంలో చేయం. నువ్వు అట్ట కాదు, నీవు ఎన్ని దుర్మార్గాలు చేస్తారో ఈ వీరంపల్లిలో మీ పార్టీ రెడ్డి గారు గిరిజనులు ఇక్కడ ఒక షిఫ్ట్ ఆపరేటర్ పొట్టగొట్టినోడివి నువ్వు మంత్రి. నీ మనిషి చెప్తే కొత్త మనిషిని పెట్టుకొని కొత్త వాడిని ఐదు లక్షలకి ఇతన్ని తొమ్మిదేళ్లు పనిచేసిన వాళ్ళ కుటుంబాన్ని రోడ్డు మీద వేసినోడివి. ఇటువంటి దారుణాలు మేము చేయలే. అందుకని అనుభవిస్తావు, అనుభవించి తీరుతావని చెప్పి ఇది ప్రజల ప్రజల కోరిక, నిన్ను ఇంటికి పంపించాలని. వీటన్నిటి మీద ఎంక్వైరీ చేస్తాం. నేను ఒక్క మాట చెప్తుండా, దేవుడి దయవల్ల వీళ్ళందరూ ఇష్టంగా నన్ను గెలిపించాలనుకుంటున్నారు ప్రేమతో. ఎన్నికలు అయిపోద్ది, మా ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం వస్తుంది. రాగానే మళ్ళీ ఆ డేగపూడి బండేపల్లి కెనాల్ ప్రారంభిస్తాం, పని పూర్తి చేయిస్తాం. దాదాపు పొట్టేళ్ళు కాలువతో కూడా కలిపి ఇరవై ఐదు వేల ఎకరాలకి ఎక్కడ కొరత లేకుండా చేసి తీరుతామని చెప్పేసి నేను తెలియజేస్తాను.
నేను బండేపల్లిలో మడవనూరుకి మీటింగ్ పోయినా ఒక ఆయన కాడ, నాకు కర్ణ సోసీలా అంటే ఇద్దరు వైసీపీలో కలిసి ఉంటే నేను టీడీపీ ఉండే టీడీపీ ఉండే ఆనాలో బ్రాండ్ మా ఆనాలో బ్రాండ్ మేము ఆనాలో మన్నార్పల్లి అల్లుడు మేము మన వాళ్ళు ఆయన ఏం చెప్పాడంటే.
సరే రంగప్ప.
రెండు నెలలు ఆగు.